తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా.
కొట్టండి జయ జయలు.
పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు.
పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలెనదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం. ఇది వైఎస్వారి రక్తం, మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం.
హో జగనన్న ధర్మపాలకులా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీకు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీకు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
సుపరిపాలన మనం చంద్రబాబు గారి మోసాల్ని మేము గ్రామ గ్రామాన సంవత్సరం పూర్తయిందయ్యా, నువ్వు ఇచ్చిన చాలా మాటలు చెప్పావు, సూపర్ 6 అన్నావు, సూపర్ 7 అన్నావు, ఇవి కాకుండా 143 హామీలు అంటే పిల్లలందరూ తెలుసు. 143 అంటే 143 అంటే ఏందమ్మా? 143 అంటే ఏంటి? I love you అని. ఆయన 143 ఎందుకు గ్యాప్ లేకుండా ఆ సంఖ్య అక్కడ దాకా తీసుకొచ్చి ప్రజలందరికీ ఒక వలేశారు. వలేసి హామీలన్నిటికీ చంద్రబాబు నాయుడు సహజ తత్వం ఏంటంటే ఆయన చెప్పే హామీలు ఎవరు నమ్మరు. అయినా ఆ పార్టీ వాళ్ళు కొంత సమర్థించుకుంటారు. అబద్ధం చెప్పకపోతే అధికారం వస్తుందా? మీరు ఏడన్నా వాళ్ళతో వాదించుంటారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళతో ఏడన్నా మాట్లాడారా మీరు? అబద్ధం చెప్పకపోతే అధికారం ఎట్ట వస్తుందని వాదిస్తారు. అది కూడా లాజిక్ కాల, అది కూడా న్యాయం అనుకుంటారు వాళ్ళు. బుకాయిస్తారు, అబద్ధం చెప్పాం అధికారం ఎట్ట వస్తుంది లేకపోతే అంటారు. రేపు వచ్చి ఎదుటి వాళ్ళ మీద మనం 100 నిందలు వేస్తారు. వాళ్ళు నోర్లు పెద్దవి, 10 ఛానల్స్, 4 పేపర్లు, ఏదో చెడు రాతలన్నీ లేనిపోయిన అబద్ధాలు క్రియేట్ చేస్తూ కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఆ హామీలు ఎక్కడయ్యా, సంవత్సరం దాటిపోయింది, నువ్వు చెప్పిన హామీలు అని మేము రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న ఒక QR code ఇచ్చి ఇప్పుడు కుర్రాళ్ళందరూ దీన్ని స్కాన్ చేయాలమ్మా, మేము మీటింగ్ అయిపోయేలోపు ఇది స్కాన్ చేయాల. ఇది కెమెరాలో స్కాన్ చేస్తే అందరికీ, మీ అందరికీ గూగుల్లో మన ఆటోమేటిక్గా మీకు అందరికి కనపడుతుంది ఆయన ఇచ్చిన హామీ పేపర్లు ఏమేం పథకాలు చెప్పాడో. ఘనంగా ప్రతి ఆడబిడ్డకి, మన ఇంట్లో ఏ పిల్లున్న ఆడపిల్లుంటే 19 ఏళ్ళు నిండితే నెలకు 1500 అంట. ఎవరికన్నా వచ్చినాయా? 20 లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఎవరికన్నా వచ్చినాయా? ఉద్యోగం లేకపోతే నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి అని చెప్పాడు. అవి ఎటు పోయినాయో తెలియలా. తల్లికి వందనం అని చెప్పి జగనన్న ఇస్తున్న పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనం అని పెట్టారు. ఆ ఐడియా లోకేష్కి వచ్చిందంట. ఆ చిన్న చిన్న పిల్లలకు పోయి చంద్రబాబు చెబుతాడు. పసిపిల్లలకి ఏం తెలుసు, వాళ్ళు ఏదో ఒకటి తలకాయ ఊపుతారుగా. మీకు తెలుసా లోకేష్ బుర్రలోంచి వచ్చిన ఐడియా అని చిన్నపిల్లలకి చెబితే మనం అందరం చూడటం.
జగనన్న అమ్మఒడి అని పెట్టి ఎందుకు పెట్టాడు ఆ ఉద్దేశం అంటే, ఆయన పేదలు పిల్లల్ని బడికి పంపకుండా పనికి పంపిస్తున్నారని, కూలీ నాలి చేసుకునే వాళ్ళు వాళ్ళకి బడికి పంపించే శక్తి లేక వాళ్ళకి మధ్యాహ్నం అన్నం పెట్టడానికి మళ్ళీ అక్కడ క్యారేజ్ పెట్టి పంపలేక వీళ్ళు పొద్దున్నే పనికి పోతే వాళ్ళని కూడా తోడు తీసుకెళ్తా ఒక 100కో 50కో కూలీ పని చేపిస్తుంటే మీరు అటు పంపొద్దు, బడికి పంపించండి, మీ పిల్లలకు కూడా పౌష్టికాహారం పెట్టి ఇంగ్లీష్ మీడియం చదివిస్తా, నేనే యూనిఫామ్ కుట్టిస్తా, నేనే పుస్తకాలు ఇస్తా, నేనే బ్యాగ్ ఇస్తా, బూట్లు ఇస్తా, 2 సార్లు కోడిగుడ్డు పెడతా, ఒకసారి చికెన్ పెడతా, తర్వాత సాయంత్రం పూట చిక్కీలు ఇస్తా, ఇవన్నీ ఇస్తాను, ఉన్నోళ్ళ పిల్లల్ని చూసినట్టుగా మిమ్మల్ని అందరిని చూస్తాను, వాళ్ళ పిల్లలకి మీరు బడికి పంపించినందుకు మళ్ళీ మీకు 15 ఏళ్ళు ఇస్తానమ్మా, పిల్లలందరూ చదువుకుంటే రేపు ఈ రాష్ట్రం బాగుంటుంది, అంటే మీ కుటుంబాలు పైకి వెళ్తాయి, రాష్ట్రం బాగుంటుంది అని ఒక కుటుంబ పెద్దలాగా, పేదల కుటుంబాలన్నీ తన కుటుంబంలాగా ఒక కుటుంబ పెద్దలాగా ఆలోచించి ఎదురు డబ్బులు ఇచ్చి బడికి పంపించడం అలవాటు చేస్తే ఆ పథకం పెడతానని వారు హామీ చెప్పారు కదా, ఎంతమంది పిల్లలంటే అంతమంది. కానీ అది చేయలేక దానికి కరెంటు బిల్లు జోడించి, కరెంటు బిల్లు ఎక్కువ వస్తే కొంతమందికి రాకుండా, కొంతమంది హాస్టల్లో ఉన్న పిల్లలకి మీరు హాస్టల్లో ఉన్నారు కాబట్టి మీకు రాలేదనో ఏదో కొర్రీలు పెట్టి ఒక పావల వంతు మందికి తీసేసి కొంతమందికి డబ్బులు వేశారు. ఏది అది కూడా మేమందరం కలెక్టర్ ఆఫీస్కి పోయి జగనన్న రాష్ట్రం అంతా పార్టీ గోల్ చేసి నిలదీయండి, లేకపోతే ఈ ప్రభుత్వం పిల్లలకు అన్యాయం చేస్తుంది, పిల్లలు బడి మానుకునే పరిస్థితి కనపడుతుందని చెప్పి ఒత్తిడి పెంచితే జిల్లా కలెక్టర్ల కార్యాలయాల మీదకి వైఎస్ఆర్ పార్టీ వేలాదిగా పోయి గేట్లు నెట్టి గోల్ చేస్తే పరువు పోతుందని చెప్పి ప్రజల్లో సిగ్గుపోతుందని ఒక సంవత్సరం ఎగ్గొట్టి రెండో సంవత్సరం మొన్నేశారు. అది మా పార్టీ ఒత్తిడి వల్ల మాత్రమే ఆ డబ్బులు వేశారు. సిలిండర్లు 3 ఇస్తానన్నాడు. సరే, ఎన్ని సిలిండర్లు మనకు 3 సిలిండర్లతో సంవత్సరం వెళ్ళిపోయిద్దా? వెళ్ళదు. సరే, ఏదో చెప్పారు, ఒక సిలిండర్ ఇచ్చి పథకం అమలు అయిపోయిందంట. ఇప్పుడు ఆ 2 తోటి ఒక సిలిండర్ తోటి ఈ పిల్లలకి ఏమన్నా 9,000 కొంతమందికి, 10,000 కొంతమందికి, 11,000 కొంతమందికి, 15,000 అంటే సరే 10,000 15,000 12,000 అందరికి ఒక రకంగా ఉండాలి. అట్లా లేదు. మరి కొంతమందికి 9,000 పడ్డాయి, కొంతమందికి 8,000 పడ్డాయి, కొంతమందికి 13,000 పడ్డాయి. మరి ఆ లెక్క ఏంటో, ఆ కొరవ డబ్బులు ఏంటో ఇది ఒక అర్థం కాని పరిస్థితి. మిగతా బస్సు అన్నారు, దాని సంగతి తెలియలా, దానికి ఎన్ని కొర్రీలు పెడతారో తెలీదు. ఈ అన్నిటికీ పథకాలన్నింటికి కూడా కరెంటు మీటర్లకు లింక్ చేస్తారు.
తర్వాత ఆడబిడ్డలకు 1500తో పాటు 50 సంవత్సరాలు దాటితే పెన్షన్ అన్నాడు. అంటే 60 ఏళ్ళు పనిలేదు, 50 ఏళ్లకే పెన్షన్ అన్నాడు. ఇప్పుడు ఈ సంవత్సరంలో 60 ఏళ్ళు వచ్చిన వాళ్ళకే కార్డులు లేదు, 60వ సంవత్సరం దాటిన వాళ్ళకే ఈ సంవత్సరం కార్డులు ఓపెన్ కాల. 50 ఏళ్లకే 4 ఏళ్ళ కాడికి పెన్షన్ అని చెప్పి అబద్ధం చెప్పాడు. ఇప్పుడు ఇంట్లో తల్లి 50 ఏళ్ళు దాటితే 4 ఏళ్ళ కాడికి 48 ఏళ్ళు, ఆడబిడ్డ ఉంటే 1500 కాడికి 18 ఏళ్ళు, మగపిల్లాడు ఇంట్లో ఉంటే 3 ఏళ్ళ కాడికి 36 ఏళ్ళు. ఇవన్నీ ఇస్తామని మన డివిజన్లో తిరిగిన నాయకులు మీ ఇళ్ళకు వచ్చి మీకు ఒక పట్టి రాసి మీకు ఇంత డబ్బులు వస్తాయి మమ్మల్ని నమ్మండి అని వాడో సంతకం పెట్టాడు. మీకు గుర్తుందో లేదో, చంద్రబాబు నాయుడు మాటలు నమ్మరని Pawan Kalyan సంతకం కూడా పెట్టించారు. వాళ్ళిద్దరు సంతకాలు పెట్టి కాపీలు ప్రింట్ కొట్టించి మనందరికి పంచి పచ్చి మోసం చేసి దీన్ని నయవంచన అంటారా ఇంకేమంటారు? సంతకాలు పెట్టారు, మాట నమ్మరని సంతకాలు పెట్టి ఇచ్చిన మేనిఫెస్టో ఇప్పుడు మీరు QR code open చేస్తే మీకు మొత్తం డౌన్లోడ్ అవుద్ది, మీకు అందరికి ఫోన్లో చూసుకోవచ్చు. ఇటువంటి మోసం చేశారని మనం గుర్తు చేసి ప్రజలు చైతన్యపరిచి ఒత్తిడి రండి, మీ ఇళ్ళకి మీకు ఎమ్మెల్యేలు కనపడితే ఏ మా పథకాలు అడగండి అని మనం చెబుదామని మొదలు పెడితే వాళ్ళు ఎదురు మొదలు పెట్టారు. సుపరిపాలన తొలిడు గంట అంటే చేసే మోసాలు చేస్తూ, చేస్తున్న దోపిడీ చేస్తూ సుపరిపాలన అని ఒక అబద్ధం చెబితే మనం నిజం అనుకోవాలా? సుపరిపాలన అంటే ఏంటి? మన ఇంటికి రేషను, ఇంటింటికి రేషన్ పంపించిన జగనన్న సుపరిపాలన, ఇంటింటికి పింఛన్ తెచ్చిచ్చింది జగనన్న సుపరిపాలన, మన ఇంట్లో బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా డెత్ సర్టిఫికేట్ కావాలన్నా మన ఇంటికి వాలంటీర్ తీసుకొచ్చింది సుపరిపాలన, ఎవరికి బాగలేకపోయినా వాలంటీర్ వచ్చి కోవిడ్ టైంలో హాస్పిటల్ తీసుకెళ్లి వైద్యం చేయించిన సుపరిపాలన, మన దగ్గరలో సచివాలయాలు పెట్టి ప్రతి సేవని మనకు అందుబాటులో పెట్టి మన ఇంటికి వాలంటీర్ వచ్చి ప్రభుత్వమే మన ఇంటికి వచ్చి వైద్య పరీక్షలు కూడా ఉచితంగా చేసి ఇంటింటికి తిరిగితే దాన్ని సుపరిపాలన అంటారా? అన్ని వెనక్కి తీసుకెళ్ళి మళ్ళీ మీరు వచ్చి బియ్యం రేషన్ కాడ క్యూలో నిలబడండి, మీకు పనులు కావాలంటే మా పార్టీ కార్యకర్తలు అడగండి అంటే వాళ్ళ పార్టీ కార్యకర్తలు మోచేతి కింద ఉంటేనే మనుషులు వాళ్ళు పనిచేస్తారా? అది సుపరిపాలన అంటారా? పక్షపాతం లేకుండా, పార్షాలిటీ లేకుండా ప్రతి ఇంటికి మనిషి తిరిగి మీకు ఏ పథకం వచ్చుద్దో అర్హత కలిగిన ప్రతి ఇంటికి, అంటే ఎవరిల్లు 50 ఏళ్ల మధ్య మన వాలంటీరు వాడేమి చేయి చాపేది లేదు. మన బజార్లో ఉన్న మనిషి మనం చేయి చాపడు కదా. ఏ ఇళ్ళకి వాళ్ళకి అన్ని సేవలు తెచ్చిస్తే అదంట దుర్మార్గం అంట, దోపిడంట. వీళ్ళు ఏమన్నా వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఇళ్ళకి పోయి మనం అందరం అడిగి ఏ పని కావాలన్నా ఏ సర్టిఫికేట్ కావాలన్నా మళ్ళీ పాత పద్ధతికి తీసుకెళ్తున్నా ఒక అడుగు వెనక్కి లాగుతూ దానికి అంటే వాళ్ళు గొర్రెని కుక్క అనగలరు, కుక్కని గొర్రె అనగలరు. మనం జనాన్ని ఎంత వెర్రోళ్ళు అనుకుంటున్నాడు చంద్రబాబు. మరి ప్రజలు జనం వెర్రోళ్ళు కాదు, పొరపాటున ఆయన ఓటేశారు. ఆ పేపర్లు నమ్మి, ఆ టీవీలు నమ్మి ఈ కులాలు రెచ్చగొట్టుకొని ఏదో ఆయనకి జలబుడితే లోకానికి జలబుట్టినట్టు, ఆయనకి బాధ కలిగితే ప్రపంచ బాధ. ఇటువంటి వ్యక్తి తన స్వార్థంతో, తన కాడున్న డబ్బు శక్తితోటి మీడియాను కొని తప్పుడు ప్రచారం చేసి అధికారంలోకి వస్తే సంవత్సరంలోనే ప్రజలకి అనుభవించిన వాళ్ళకి తెలుసు కదా మన ఇంటికి ఏమేమి సేవలు వచ్చినాయి, ఇప్పుడు ఏమేమి రావట్లేదు తెలుసు. కాబట్టి వాళ్ళ ప్రజలు ముందుకొచ్చి ఈ రకంగా మనకి మీటింగ్లు ఎక్కడికి పోయినా కూడా జనం కూడి మద్దతు తెలుపుతున్నారు. నిన్న పాలకొల్లులో నీకు 15 ఏళ్ళు, నీకు 15 ఏళ్ళు, నీకు 15 ఏళ్ళు పబ్లిసిటీ చేసిన మంత్రిని జనం విసిరి కింద వేశారు. స్టేజ్ మీదకి ఎక్కి ఏదో మాట్లాడపోతే తోసి పడేశారు.
సీఎంఏ వైఎస్ఆర్ వాళ్ళకి పని చేయొద్దని చెప్పి ఆ మాట చెప్పి.
అదే సోదరుడు చెప్తున్నాడు, గుర్తు చేయమంటున్నాడు. ఏమనంటే, మనమేమన్నా ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అందరూ నా మనుషులే అనుకొని వాలంటీర్లను పెట్టి ప్రతి ఒక్కరిని సమానంగా చూస్తే ఈ చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి పనిచేస్తే పాముకు విషం, పాముకు పాలు పోసినట్టంట, వాళ్ళ మనుషులకే పనిచేయాలంట. ఇది ఎవరబ్బ జాగీరు? ఈ రాష్ట్రాన్ని దోచుకుంటారా వాళ్ళు? అదేదో మన అదే చరిత్ర చూస్తే తుర్కులు, మొఘళ్ళు ఇతర దేశాల నుంచి వచ్చారు. వాళ్ళు రాజులై రాలా, వాళ్ళ సైన్యం లేరు. ఆడ దొంగల ముఠాలని బాగినాలి మీరు. దొంగల ముఠాలు ఒక్కొక్క దొంగ ఒక 50 మందిని కూడగట్టుకుంటాడు. అట్లాంటి 50 మందికి, ఆ 50 మందికి నాయకుడైతే ఇట్లాంటి ముఠాలు ఒక 20 ఉంటాయి. ఆ 20కి మళ్ళీ ఒకడు. వీళ్ళందరూ కాంట్రాక్ట్ మాట్లాడుకుంటారు, దోచుకున్న దాంట్లో నాకింత భాగం, నీకింత భాగం, కిందకింత భాగం అని. దోపిడికి వచ్చారు మన దేశం మీదకి తుర్కులు, మొఘళ్ళు వీళ్ళందరూ ఆఫ్ఘనిస్తాన్ వైపుగా దోపిడీకి వచ్చి, అంటే వాళ్ళు బతుకుదెరువు కోసం దొంగతనాలకు వచ్చారు. వాళ్ళు మన దేశం మీద రాజ్యాలు యాళ్ళ కత్తులు తీసుకొని దొంగతనానికి వచ్చి, ఆ రోజుల్లో మనకి ధర్మయుద్ధాలు ఉండేవి. రేత్రిపూట యుద్ధాలు చేయటం, ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టేట్టుండే కాదు. కర్కశంగా రేత్రిపూట వచ్చి దొంగతనంగా కోటల్లో దూరి చంపి మన దేశం మీద దోపిడికి వచ్చి సంపదను దోచు పంచుకున్నారు. ఆ మాదిరిగా ఉంది. వీళ్ళందరూ కూడబలుక్కొని వాటాలేసుకొని వీధి కార్యకర్తలు కానించి ముఖ్యమంత్రి దాకా నీకు ఇంత, నీకింత, నీకింత, నీకింత అని పంచుకోవటం కాబట్టి ఏంటిది?
ఆ పార్టీ వాళ్ళకి పని చేయొద్దు, మన పార్టీ వాళ్ళకి పని చేయమంటే వాటాలేసి పంచుకుంటారు ఈ రాష్ట్రాన్ని. ఈ రాష్ట్రంలో ఎవరి జాగీరు అందరు కడుతున్న పన్నుతోటి నడుస్తున్న ఈ ప్రభుత్వంలో ఒకరికి చేయొద్దు ఒకరు చేయమని ప్రజాస్వామ్యంలో తావులేదు. ఇది దొంగల పాలనగా మనం గమనించాలి. ఇటువంటి వ్యక్తుల్ని నిలదీయండి. మీకు కూడా నేను వీళ్ళందరికీ మీ ఇంత కష్టపడి మిమ్మల్ని అందరినీ కూర్చున్న సీన్ని, కోటిరెడ్డిని, వారి మిత్ర బృందాన్ని నేను ఒకటే మాట చెప్తున్నా, మీరందరూ ఏ పని కావాలన్నా ఐకమత్యంగా ఉండండి. అధికారం వచ్చాక మనకు అధికారం వస్తుంది, 2 ఏళ్ళ 3 ఏళ్ళ అధికారం వచ్చాక మళ్ళీ ఇగోలు పెట్టుకొని ముఠాలు పెట్టుకోకూడదు, పెట్టుకుంటే తగాదులు వస్తాయి. అందరూ ఒక మాటకుంటే మీరందరూ ఎవరికి ఏం పనులు చేయమంటారో ఈ బజార్లకి, ఈ వీధులకి, ఈ డివిజన్లో ఉన్న సమస్యలన్నిటికీ మనం చక్కటి పరిష్కారం చేద్దామని, మీ అందరి ద్వారా అందుబాటులో ఉంటానని, మీ అందరినీ కాపాడుకుంటానని, ఏ ఒక్కరికి ఇబ్బంది వచ్చినా మీకు దగ్గరగా ఉంటానని, ఒంగోలులోనే ఉంటాను కాబట్టి మీ అందరికీ అందుబాటులో ఉంటానని మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెబుతున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.